జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి 8వ నెలలో చివరి 16 శుక్రవారము ద్వాదశితో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస కాలంలో సింహరాశి కలిగినటువంటి జాతకులలో స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితులు ఈ సమయకాలం ముందు అనుసరిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాల వివరణ తెలియపరుస్తాను. ముందుగా సింహరాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, కొన్ని చిరాకుతో కూడినటువంటి సందర్భాలు కలిగినటువంటి విషయాలు ఈ సమయకాలంలో ఎక్కువగా అవటానికి పరిస్థితులు ఎక్కువగా కొంచెం మిమ్మల్ని చిరాకుకి, అసహనానికి, మనం కంట్రోల్ లేనటువంటి బీబీకి, తర్వాత ఎక్కువగా స్ట్రెస్ అయ్యేదానికి సంబంధించి కొన్ని పరిస్థితులు ఈ సమయకాలంలో జరిగేటటువంటి వ్యవహారాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఇవి ఏమిటంటే, ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే ఆ పిల్లలు పరిస్థితులు ప్రవర్తనలో సరిగా లేక తల్లిదండ్రులకు ఏదో ఒక తలంపులు తేవటము, లేదంటే తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోవటం వలన పిల్లల వలన ఇబ్బంది పడతాం. లేదంటే అన్నదమ్ములు కుటుంబీకులు ఉంటే ఆ కుటుంబంలో ఎవడో ఒకడు బయటికి వెళ్ళి ఏదో ఒక సమస్య తెచ్చి ఆ ఇంట్లో అందరి మీద మోపి దాని వలన వీరికి లేనిపోయినటువంటి తలపోటుగా తలనొప్పిగా తెచ్చేటటువంటి పరిస్థితులు జరగటం. లేదా ఏదైనా వ్యాపారం దగ్గరికి వెళ్తే అక్కడ వ్యాపారం సౌఖ్యంగా సక్రమంగా ఉన్నప్పటికీ వ్యాపారంలో కొంతమంది వ్యక్తులతో వితండవాదాలు, తర్వాత కొంతమంది ముఖపరిచయం లేని వ్యక్తులతో గొడవలు. అంతెందుకు మనం ఏదైనా ఒక దారిన పోయినా, ఏదైనా ఒక ప్రయాణం ఒక మార్గానికి వెళ్ళినా సహజంగా ఏదైనా ఒక ట్రాఫిక్లోనో లేదంటే ఒక ఇంటి దగ్గరలోనో ఎవరో ముఖపరిచయం లేని వ్యక్తులతో కూడా చిన్న చిన్న వాగ్వాదాలు, గొడవలు, పేచీలు, మాట మాట పట్టింపులు, వాడు ఎవడో తెలియకపోయినా వాడు ఎవరితో మనకు సంబంధం లేకపోయినా కానీ ఇలాంటి కొన్ని అసందర్భమైనటువంటి విరోచితమైనటువంటి కొన్ని ఏదైతే ఈ కొన్ని చికాకులు సందర్భంతో కూడినటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందస్తుగా అది కుటుంబంలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులు కానీ, మీ పిల్లల వలన కానీ, కొన్ని సందర్భాల్లో మీ పర్సనల్ జీవితాల్లో కొంతమంది మిమ్మల్ని విసిగించటము, లేదంటే మీరు కొంతమంది మీద కొన్ని ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే అవి వారు మీకు మధ్యలో యాండ్ ఇవ్వటము, లేకపోతే కొంతమంది ప్రేమికులు కానీ ప్రేమించినటువంటి వారిలో కానీ, ఉద్యోగంలో మీకంటే చిన్నవారు కానీ పైవారు కానీ మిమ్మల్ని విసిగించడం, ఇబ్బంది పెడతాము. అంటే ప్రథమంగా ఈ రాశి చుట్టూ ఏ కేటగిరీ వారికైనా సరే ఒక 3-4 అంశాలు బలంగా తిరుగుతున్నాయి. ఏమిటంటే ఇంటి పరిస్థితుల వలన, బతుకు తెరువు పరిస్థితుల వలన కానీ, అసందర్భమైనటువంటి వ్యక్తుల వలన కానీ, మనల్ని పరీక్షించే సమయం అంటే ఏదైతే మన కోపాన్ని ఆవేశాన్ని అదుపు చేయలేని పరిస్థితులలో మన కోప పరిస్థితుల వలన అయ్యో అనవసరంగా తొందరపడి ఈ సమస్య తెచ్చుకున్నానే అని బాధపడేటటువంటి విధంగా కొన్ని అసందర్భమైనటువంటి కార్యక్రమాలు జరిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు నిదానము, ఓర్పు, శాంతాభూషణంగా నడిచేటటువంటి విధానము, తర్వాత ఏ పరిస్థితుల్లోనైనా కూడా కొన్ని విభేదాలకి, గొడవలకి సమస్యలు వస్తున్నాయంటే వాటికి దూరంగా ఉండడము, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కంటితో చూసినా చెవులతో విన్నా వాటిని ఫాలోఅప్ చేయకుండా విడిచిపెట్టి వదిలేసి మన పనేదో మనం చేసుకోవటము. ఇలా ఈ సమయకాలం మీరు నడుచుకోవాల్సింది మీ పరివర్తనకు సంబంధించిన ప్రవర్తన. ఇది ఒక వ్యక్తి అయితే ఆర్థిక పరంగా కానీ తర్వాత కుటుంబంలో ధన ప్రభావంగా కలిసి వచ్చేటటువంటి అంశాల్లో మాత్రం చాలా బేసిక్గా ఈ సమయకాలంలో మీకు ఉంటుంది. అంటే ఖర్చులు అధికమైనప్పటికీ ధనలాభం అధికంగా ఉండటము, కొన్ని విలువైన వస్తువులు కొనుగోలు చేయటము, ఆగిపోయినటువంటి పోస్ట్ పోన్ చేసిన పనులను కొనసాగించటము, తర్వాత ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ పెట్టుబడులు, నూతన కార్యక్రమాలకు సంబంధించిన వ్యవహారాలుని మంచిగా పునరుద్ధరణ చేసేటటువంటి ప్రయత్నాలు చేయటము, తర్వాత కొన్ని అధిక శ్రమతో కూడినటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ దానికి సంబంధించిన లాభాలు ఆదాయాలు కూడా పర్వాలేదనే విధంగా చాలా చక్కగా ఉంటుంది. ఈ సమయకాలం అంతా మీకు సర్ప్రైజ్లు ఎక్కువగా జరుగుతుంటాయి, అన్ఎక్స్పెక్టెడ్ షాకింగ్ న్యూస్లు ఎక్కువగా వింటారు. ఏదో ఒక 4 రోజులకి 3 రోజులకి మధ్య, వారానికి మధ్య ఏదో ఒకటి అన్ఎక్స్పెక్టెడ్ షాకింగ్స్ మీకు తగిలేటటువంటి ప్రయత్నాలు కూడా అధికంగా జరుగుతాయి. కాబట్టి ఎక్కువ శాతం మీరు ఆ పరిస్థితులని, స్థితిగతులని మీరు కొంచెము ఏదైతే అనుసరిస్తూ మనకి ఏ సందర్భంలో ఏ విధమైనటువంటి ప్రభావాలు, ప్రయత్నాలు జరగబోతున్నాయనేటువంటి దాని మీద అవగాహనతో కూడి ఉండటము ఈ సమయకాలంలో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశము. వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, కుటుంబ పరిస్థితులకు సంబంధించింది బాగున్నప్పటికీ కూడా ఆరోగ్య పరిస్థితులు మాత్రము మొదట నీకు చెప్పినట్టు కొన్ని చికాకులు, గొడవలు, ఏదైతే కోపము, ఈ అసహనము, వీటి వల్ల మీకు బీపీలు ఉంటే పెరగటము, షుగర్లు ఉంటే ఎక్కువగా కావటము, కొన్ని గుండెకి సంబంధించినవి, తర్వాత తలకు సంబంధించిన కొన్ని బాధలు, ఆవేదనలు కొద్దిగా మిమ్మల్ని మెడిసిన్ వాడేలాగా కొంచెం హాస్పిటల్కి మీరు సందర్శించేటటువంటి విధంగా అనారోగ్య పరిస్థితులు ఎదురవచ్చు. కాబట్టి ఆరోగ్య పరిస్థితులు ఎందు మనం అంటే ఏ విషయంలో మనం ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకోవాలనేది కూడా కొన్ని మన ప్రవర్తనను బట్టి కూడా ఉంటుంది. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఊహించడాన్ని, వేటిని దూరంగా ఉంచుకోవాలి, వేటిని దగ్గర పెట్టుకొని చూసుకోవాలనేది జాగ్రత్త పడి చూసుకోవటం మంచిది. ఇక రుణ బాధలు, అప్పులు అనేవి కొంతవరకు ఈ సమయకాలం నుంచి దూరం అవుతూ వస్తుంటాయి. స్నేహితులు, బంధుమిత్రుల నుంచి అంత పెద్ద అనుకూలత మనకి ఉండకపోయినప్పటికీ భార్య నుంచి కానీ, కుటుంబంలో మీ సహచరైనటువంటి స్త్రీ నుంచి కానీ, తల్లిదండ్రుల నుంచి కానీ మంచి సహాయ సహకారాలు అందటం జరుగుతుంది. కొంతమంది నరదృష్టి, చెడు వ్యక్తుల నుంచి వచ్చేటటువంటి చెడు ప్రభావాల నుంచి కాస్త దూరంగా ఉండండి. తర్వాత దైవ కార్యక్రమం, ఆధ్యాత్మికమైనటువంటి విషయాల మీద మనసును మమేకం చేయటము, కుటుంబంతో కలిసి కొన్ని ముఖ్యమైనటువంటి సందర్శన స్థలాలైనటువంటి దైవయాత్రలు, తీర్థయాత్రలు చేయగలిగినట్టుగైతే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.